మెగాస్టార్ చిరంజీవి ఎంతో మందికి ఎన్నో రకాలుగా సహాయపడ్డారు. సామాన్యులు, అభిమానులు, సినీ నటులు, జర్నలిస్టులు, కార్మికులు ఇలా కష్టాల్లో ఉన్న తన వంతు ఆపన్న హస్తం అందించారు. అయితే చాలా వరకు తాను చేసిన గొప్ప పనులను చిరంజీవి బయట చెప్పుకోరు. అయితే చిరంజీవి ద్వారా సహాయం అందుకున్న వారిలో కొందరు అప్పుడప్పుడు ఈ విషయాలను అందరితో పంచుకుంటారు. అలా తాజాగా బాలీవుడ్ బ్యూటీ ఊర్వశి రౌతేలా చిరంజీవి తనకు ఏ విధంగా సహాయం చేశారో చెప్పుకొచ్చింది. చిరంజీవి నటించిన వాల్తేరు వీరయ్య సినిమాలో ఓ స్పెషల్ సాంగ్లో సందడి చేసింది Urvashi Rautela. Boss where is the party అంటూ చిరంజీవితో సరదాగా స్టెప్పులేసింది. సినిమాల సంగతి పక్కన పెడితే కష్ట సమయంలో తనకు, తన కుటుంబానికి చిరంజీవి అండగా నిలిచారంటోంది ఊర్వశి. ఇటీవల ఆమె తల్లి మీనా రౌతేలా తీవ్ర అనారోగ్యానికి గురైంది. ఎడమ కాలితో ఇంట్రా ఆర్టిక్యులర్ ఫ్రాక్చర్తో ఆస్పత్రిలో చేరారు. ఇదెంతో ప్రమాదకరమని డాక్టర్లు చెప్పగా ఊర్వశి చిరంజీవిని సంప్రదించి సహాయం కోరిందట. వెంటనే మెగాస్టార్ చిరంజీవి కోల్కతాలోని అపోలో ఆస్పత్రిలో డాక్టర్ల బృందంతో మాట్లాడి మీను రౌతేలాకు మెరుగైన వైద్యం అందించేలా చేశారట. సర్జరీ అనంతరం ఊర్వశి తల్లి సమస్య నుంచి పూర్తిగా కోలుకున్నారట. ఇప్పుడు ఇదే విషయాన్ని ఊర్వశి అందరితో పంచుకుంది. చిరంజీవి గారి సేవా కార్యక్రమాల గురించి చాలా విన్నాను. వాల్తేరు వీరయ్య సినిమా షూటింగ్లో ఆపదలో ఉన్న వారికి నేను చూస్తుండగానే ఎంతో మందికి సహాయం అందించారు. ఆ సాయం నా వరకు వచ్చింది. అమ్మ కాలి ఎముకకు పెద్ద సమస్య వచ్చింది. మొహమాటంగానే చిరంజీవి గారి సహాయం కోరాను. వెంటనే స్పందించిన ఆయన కోల్కతాలోని డాక్టర్లతో మాట్లాడి అమ్మకు సర్జరీ చేయించారు. అనంతరం మీ అమ్మ బాగానే ఉన్నారు. ఆమె ఆరోగ్యంగా ఉంటారని ధైర్యం చెప్పారు. ఆయన చెప్పిన మాటలు నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చాయి. ఇంత బిజీ షెడ్యూల్లోనూ అండగా నిలిచారు. ఏ అవసరం వచ్చినా అడగడానికి మొహమాట పడొద్దన్నారు. భూమ్మీద ఇంకా మంచితనం, మానవత్వం బ్రతికే ఉందని చిరంజీవి గారు నిరూపించారు. మా కుటుంబం ఆయనకు జీవితాంతం రుణపడి ఉంటుంది. ఆయన్ను దేవుడిగా, మా శక్తికి లైట్ హౌస్గా భావిస్తాం అని ఊర్వశి ఎమోషనల్ అయింది.